ఈరోజు ఆరోగ్యానికి చాలా మంచిదైన అల్లం రబ్బ తయారీ ఎలానో చూసుకుందాం. ముందుగా అల్లాన్ని పొట్టు తీసి ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా తడి లేకుండా చేసుకోవాలి. దీన్ని మిక్సీలో వేసుకుందాం ఇప్పుడు. చూడండి, ఇప్పుడైతే పేస్ట్ రెడీ అయిపోయింది. ఇలా మెత్తగా నూరుకోవాలి అల్లాన్ని. ముందుగా ఒక బగోని పెట్టుకొని కావాల్సినన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు వేడైన తర్వాత చక్కెరను వేసుకోవాలి. కొంతమంది చక్కెర ఎక్కువ తింటారు కదా, ఎక్కువ వేసుకోవాలి. కొంచెం తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. చూడండి, మేమైతే కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాము. రెండు కప్పుల చక్కెర. చూడండి, ఇప్పుడు పాకం అయితే రెడీ అయిపోయింది. చక్కెర పాకం ఇలా రెడీ అయిన తర్వాత దీంట్లో అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఎక్కువ వేస్తే మరీ ఎక్కువ ఘాట్ అయిపోతుంది, పిల్లలు అయితే తినలేరు. కాబట్టి కొంచెమే వేసుకోవాలి. దీన్ని బాగా ఇప్పుడు దగ్గరికి వచ్చేలా ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పై పసుపు వేసుకోవాలి. ఎప్పుడు కొనుక్కొనే కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇంట్లో చేసి పెడితే పిల్లలకు చాలా మంచిది. దగ్గు, జలుబు, జ్వరం ఏ ఉన్నా దీనివల్ల పోతాయి. అలాగే దీంట్లో ఇలాచి పౌడర్ టేస్ట్ కోసం, మిరియాల పౌడర్ జలుబు రాకుండా ఉండాలంటే. పాకం అయితే రెడీ అయిపోయింది అల్లం రబ్బ. దీన్ని ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని ప్లేట్లో ఇలా అప్లై చేసుకొని, ఆయిల్ అయినా నెయ్యి అయినా సరే ఇలా అప్లై చేసుకోవాలి.
మరి ఎందుకు పెట్టించుకుంటావు?
చూడండి, దీనిలో ఇలా వేసుకోవాలి.
ఇది ఇప్పుడే రెడీ అయిపోదు, ఒక రెండు మూడు గంటలు గాలికి ఇలానే ఉంచేసుకోవాలి. దీన్ని ఫ్యాన్ కిందనైనా గాలికి ఎక్కడైనా సరే పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు దీన్ని ఫ్యాన్ కింద పెట్టుకుందాం. తర్వాత తయారైపోయింది. ఒక గంట తర్వాత ఇలా లైన్స్ గీసుకోవాలి, లేదంటే మీకు ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి పీసులు పీసులుగా ఎట్లా వచ్చేసిందో, ఎంత బాగుందో. ఇది కనీసం నెలకు ఒకసారైనా చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. పిల్లలకైతే ఇప్పుడు వర్షాకాలం కదా, రోజు ఇవ్వచ్చు మంచిగా. పిల్లలే కాదు ఎవరైనా తినొచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. దగ్గు, జలుబు, జ్వరం ఏది ఉన్నా పోతుంది. చూడండి ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎట్లుందో. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.